ఆ ప్రాంతంలో కనిపించింది ఈ స్టోన్. చూసేదానికి చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక పూర్తిగా చూసి మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఇలాంటి ప్రాంతంలో దొరికే ఛాన్స్ ఉంది అనుకుంటే మెసేజ్ చేయండి. ఇక్కడ దొరికింది. ఇక్కడ ఇద్దరు, ఆ ప్రాంతంలో ఒక మనిషి, నేను. ఆ ప్రాంతం నుంచి ఒక శబ్దం వినపడుతుంది. వీళ్ళకి ఎవరికి వినపడటం లేదు. వాళ్ళకి వీళ్ళకి ఈ ప్రాంతంలో దొరికిందని ఒక మాట వినటం, వచ్చి ప్రయత్నం చేయటం. ఇక్కడ అన్ని పలుకురాళ్ళే దొరుకుతుంటాయి. ఆఖరికి కింబర్లైన్ స్టోన్స్ ఉండే ప్రాంతాలు రాయలసీమలో కూడా ఇంతవరకు దొరికింది లేదు.
వల్ల వాళ్ళు వేసి ఉంటుంది, చిక్కుంటుంది.
ఇప్పుడు మా వాడికి వినబడినట్టుంది, నా కాడికి వచ్చాడు, ఆ శబ్దాన్ని గురించి చెప్తున్నాడు.
చూపించలేదు ఒకటి తెల్లగా ఉంది.
గతంలో ఈ ప్రాంతంలో చాలా మంది వచ్చి వెతుకుతుండేవాళ్ళు. ఇప్పుడు నలుగురు కన్నా ఎక్కువ లేరు. ఈ స్టోన్ కూడా ఆ ప్రాంతంలో దొరికింది. స్టోన్ పైన గుర్తులు, లేయర్స్, గీతలు చాలా మంచిగా ఉన్నాయి. ఇలాంటి రాయిని వెతకడానికి ప్రయత్నం చేయండి.
నాలుగు చిక్కితే నాలుగు సూదులు సూదులే చిక్కులు.
సూది ముక్కరాలా?
ఇదిగో మామూలుగా ఉంది సూది మొక్కలు. తప్పలేదు, 3 ఇంచులు ఉంది, 10 3.
ఇదిగో ఇది కూడా తీసుకో వీడియో. దీన్ని కూడా తీసుకో.
ఈ ప్రాంతంలో వెతికేదానికి నేను ఇంకో మనిషి వచ్చాం. తోడుగా ఉంటాడని రాళ్ళు ఎత్తుక్కోకుండా అక్కడ దొరికిన రాళ్ళు తీసుకొచ్చి అంగుళాలతో సహా చెప్తున్నాడు అన్నమాట. మంచి పనోడు. సూది ముక్కు రాళ్ళు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఇక్కడ దొరికాయి చూడు అంటున్నాడు. పోనీ నేనేమన్నా మంచి రాళ్ళు చూపిస్తానంటే అక్కడ దొరికే రాళ్ళు ఇవి. ఈ ప్రాంతానికి మూడోసారి రావటం. ఇంతకన్నా మంచి రాయి పట్టితే బాగుంటుంది అని ఆనవాళ్ళు అయితే ఉన్నాయి అనిపిస్తుంది. వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇదే మా ఓడు పట్టిన సూది ముక్కురాయి. ఇది చూపిస్తే వీడియో చాలా ఎక్కువ వ్యూస్ వస్తాయి, చూపించని చెప్తున్నాడు. మామూలుగా లేదు కదా చూసేదానికి. ప్రాంతంలో కొంచెం హార్డ్నెస్ ఎక్కువ ఉండే స్టోన్స్ ఉన్నాయి. పారేయకుండా ఉంచుదాం. ఎక్కడైతే వజ్రాల వేట కొనసాగుతుందో ఆ ప్రాంతంలో నాకన్నా ముందు ఎంతోమంది పెద్దవాళ్ళు వచ్చి వెతుకుతుంటారు. వాళ్ళు వెతికే ప్రదేశాన్ని నాకు తెలియపరిచిన వాళ్ళు ద్వారా ఆ ప్రదేశానికి నేను చేరుకొని అక్కడ నా అదృష్టాన్ని కూడా ప్రయత్నం చేస్తుంటాను. పని లేదు సమయంలో వచ్చి ఇప్పటిదాకా పలుకురాళ్ళు, క్రిస్టల్స్ మాత్రమే దొరికాయి. జాగ్రత్తలు ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోరు. ఇక్కడ నాకు రాగానే ఒక చిన్న శబ్దం అయితే వినిపిస్తూ ఉంది. కొంచెం భయం అనిపించింది. ఈ శబ్దాన్ని మీరు వినటానికి ప్రయత్నం చేయండి. మీ మొబైల్ చెవు దగ్గర పెట్టుకోండి ప్లీజ్, ఎందుకంటే రోజు తిరిగే ప్రదేశాలు కావు కదా. దయచేసి ఈ మాటని గమనించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని గురించి జాగ్రత్త పడటానికి నాతో పాటు మీరు కూడా జాగ్రత్తగా ఉంటారని ప్రయత్నం చేస్తూ ఈ వీడియో.
వినపడిందో లేదో తెలియదు, ఆ ప్రాంతం నుంచి ఒక శబ్దం వినపడుతుంది. ఒక పెద్ద జంతువు అరిస్తే ఎలా ఉంటుందో అలా. స్టార్టింగ్లో ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి వినడానికి ప్రయత్నం చేయండి. వినపడింది అనుకుంటా. ఎలుగుబంటి అయి ఉండొచ్చు. అది కనుక మనుషులను చూస్తే ఒక రేంజ్లో ఆట ఆడింది. నా వెనక పక్క భాగంలో అరుస్తుంది అది. జాగ్రత్తగా ఉండండి. ఈ ప్లేసే కాదు, ఏ ప్లేస్లో అయినా సరే. మళ్ళీ అరవడానికి ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా ఎలుగుబంటి అయి ఉండొచ్చు, చెప్పలేం. నేను ఫస్ట్ చాలా వరకు కొంగ అనుకున్నాను, కొంగ అయితే కాదు. అర్థం చేసుకోండి, ఇవి చాలా దట్టమైన అడవులు. వచ్చేటప్పుడు అయితే ఒంటరిగా రామాకండి. ఇక్కడైతే ప్రజెంట్ ఎవరు వెతకట్లేదు. ఆ భాగంలో ఒకటి జంతువు అరుస్తుంది. చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ జాగ్రత్త అనేది మీకు చెప్పడం నా బాధ్యత. వీడియో నచ్చితే లైక్ చేయండి.